ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి బృహస్పతి 5వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కంటి సంబంధిత అనారోగ్య రుగ్మతలు ఉన్నవారు వారి జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారు వారి జీవితంలో ప్రత్యేకమైన శుభ ఫలితాలను తెస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ పరిస్థితుల్ని మెరుగుపరచడానికి మంచి నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బులు ఎక్కువ భాగం చాలా కాలంగా ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి మీ రాశి చక్రం యొక్క అనేక మంది స్థానికులకు ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి. ఇంకా కుటుంబ సభ్యులతో రిలాక్స్గా మరియు సంతోషంగా ఈ వారంలో గడుస్తారు. అలాగే ఏవైనా సమస్యలతో ఎదురైతే వాటిని విస్మరించండి. అధికంగా ఆలోచించకండి, లేదంటే మీ మనశ్శాంతికి భంగం కలిగించవచ్చు. వీలైతే ఇంట్లో ఉన్నప్పుడు మీ ఫోన్ని మూసివేయండి. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న క్లిష్ట పరిస్థితులు మీ జీవితంలో అలసట మరియు బాధను పెంచుతాయి. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, ఈ పరిస్థితుల్ని చూసిన తర్వాత మీ ప్రియమైన వారు కూడా ఉద్రిక్తతని అనుభవిస్తారు. అలాగే ఈ కాలంలో నక్షత్రాల కదలిక ద్వారా మీ నాయకత్వం మరియు పరిపాలనా సామర్థ్యాలు మెరుగుపడతాయి. ఈ కారణంగా మీరు కార్యాలయంలో మీ ప్రత్యేక గుర్తింపు మరియు గౌరవాన్ని పొందగలుగుతారు. ఇది కాకుండా మీరు కార్యాలయంలో ఒక మహిళా సహోద్యోగిని కూడా కలిసే అవకాశం ఉంది. ఈ పరిచయం ప్రేమగా మారి వివాహానికి దారితీస్తుంది. అలాగే ఉన్నత విద్యను అభ్యసించాలని ఆలోచిస్తున్న విద్యార్థులకి ఈ వారం మధ్యలో చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు మరింత విజయాన్ని పొందుతారు. ఎందుకంటే గ్రహాల స్థానం మీకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా మకర రాశి వారు ఈ వారంలో ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 44 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.